ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నా తోటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండే. దానికి ముందు ఈ రాష్ట్రంలో ఏర్పాటు విషయంలో తెలంగాణ రాష్ట్రాన్ని సోనియమ్మ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఏర్పాటు జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్లో ఉన్న సంగతి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం. అట్లాంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఎన్నెన్నో హామీలు ఇచ్చి 3 ఎకరాల వ్యవసాయ భూమి ఇస్తా అని చెప్పి, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి, దళితులకు 10 లక్షల రూపాయలు దళిత బంధు ఇస్తా అని చెప్పి అమలు కాని హామీలన్నీ ఇచ్చి వాటిని తుంగలో దొక్కి ఒక ప్రాజెక్టు పేరు మీద 1,00,000 కోట్ల దుర్వినియోగానికి పాల్పడింది అప్పటి ప్రభుత్వం. ఇదంతా గమనించిన ప్రజలంతా ఆ పాలనను వద్దనుకొని ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మళ్ళీ సంక్షేమం, అభివృద్ధి విషయంలో ప్రజలంతా బాగుంటారని చెప్పి ఆకాంక్షతోని ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసి ఇప్పటికీ ఇది 20వ నెల. 20 నెలల కాలంలో అప్పట్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో, మేనిఫెస్టోలో పెట్టిన హామీలలో కొన్నిటిని అమలు పరుచుకుంటూ, అలాగే ఇంకా హామీలు ఇవ్వని వాటిని కూడా ఈరోజు కొన్ని ప్రజా సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాలందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఇస్తా అన్న హామీలు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అమలు చేయటంలో 10 ఏళ్ల కాలం వాళ్ళు పాలించిన పూర్తి స్థాయిలో విఫలమైంది. ఆ తదుపరి రాగానే ఈ 20 నెలల కాలంలో ఇచ్చిన 6 గ్యారంటీలలో అనేక అనేక పథకాలు రాగానే మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల లోపు ఉచిత కరెంటు, రైతు భరోసా, 9 రోజులు 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా, రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ, ఈ విధంగా చూసుకుంటా పోతా ఉంటే.
పత్రికా సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా ప్రతినిధులకు, నేటి కార్యక్రమ అధ్యక్షులు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారికి, ఇక్కడికి విచ్చేసిన తాజా మాజీ కౌన్సిలర్లకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదల్, యువజన కాంగ్రెస్, మిగతా పట్టణ కాంగ్రెస్ ఇతర నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిన్నటి నుంచి జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. వారు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నా కూడా, వారు కాంగ్రెస్ పార్టీ కాకుండా BRS పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా, వారిని ఎమ్మెల్యేగా వారికి ఎక్కడ కూడా ఇంతవరకు మా కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం కానీ, మా మంత్రి గారు కానీ వారిని ఎక్కడ అగౌరవపరచరు. మీడియా మిత్రులు కానీ ప్రజలందరికీ తెలుసు, కలెక్టరేట్లో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఎమ్మెల్యే గారి స్థానం ఎమ్మెల్యే గారికి ఉంటుంది. ఎమ్మెల్యే గారి చిత్రపటం కలెక్టరేట్లో మంత్రి గారి తర్వాత ఎక్కడైతే వారిది లోకల్ ఎమ్మెల్యేగా వారి ప్రోటోకాల్ ప్రకారం వారికి ఉంచుతుంది. అది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత, నియమ నిబంధనలకు లోబడి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచిండు, ప్రజలు వారికి అధికారం ఎమ్మెల్యేగా ఇచ్చిర్రు. కానీ ఎమ్మెల్యే ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా కూడా వారికి సంబంధించిన స్థానం వారికి కల్పించాలనేది మా నాయకుల యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు చూడండి, కలెక్టరేట్లో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కానివ్వండి, రేషన్ కార్డుల పంపిణీ కానివ్వండి, ఇంకే ఇతర కార్యక్రమం చేసినా కూడా అక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు వారు BRS పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా లోకల్ ఎమ్మెల్యే అనే ఒకే ఒక ఉద్దేశంతో వారి చిత్రపటాన్ని కూడా అక్కడ ఉంచడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ కట్టించిన క్యాంప్ ఆఫీస్లో గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో కానీ ఆలోచన లేదా మీకు? మీ ఫోటో లేకుంటే ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యక్రమం జరిగిందా? కనీసం 2 సంవత్సరాలుగా మరి ఇన్ని ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి కార్యక్రమంలో కూడా నా యొక్క చిత్రపటాన్ని పెడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి పటం పెట్టుకోవడానికి ఏమైంది, మంత్రి గారి చిత్రపటం పెట్టుకోవడానికి ఏమైంది మీకు అని చెప్పేసి మేము ఇప్పుడు పత్రికాముఖంగా మేము అడుగుతా ఉన్నాం. ఇంతకుముందు గత కొన్ని సంవత్సరాల సంది వారికి కూడా, వారు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకు ఎలాగైతే CM relief fund login ఉన్నదో వారికి కూడా లాగిన్ అలానే ఉంచడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి గారు కానివ్వండి, ఆ లాగిన్ ద్వారానే మీ కాడికి ఎవరన్నా ప్రజలు వచ్చి మరి CM relief fund అప్లికేషన్లు ఇస్తే వాటిని పాస్ చేసి మీకు పంపిస్తూ ఉన్నారు. మరి మీ పిఏలు వాళ్ళందరూ కూడా వారు ఇచ్చిన ఫామ్స్ అన్నింటినీ మీరేం చేస్తున్నారు? కింద ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది. మనం CM relief fund ఇచ్చినప్పుడు ఆ చెక్కుతో పాటు, లబ్ధిదారునికి ఇచ్చే చెక్కుతో పాటు సీఎం గారు ఒక సందేశాన్ని రాసి పంపిస్తున్నారు. మరి ఆ సీఎం గారు ఇచ్చే సందేశాన్ని కట్ చేసి చించి ఓన్లీ చెక్కునే ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. మీరు మీడియా ముఖంగా అతను ఇచ్చినవి చూడండి ఒకసారి. అది ఎంత లోకోబుద్ధి అండి, ఎంత చిల్లర చేష్ట అండి అది.
అలా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు చాలామంది అక్కడికి వెళ్ళినప్పుడు చూసి బాధపడి ప్రజా దర్బార్లో మా యొక్క నాయకుడికి విన్నవించుకోవడం జరిగింది. అన్న, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేటప్పుడు వారు సీఎం గారు ఇచ్చిన సందేశాన్ని చించేసి ఓన్లీ చెక్కులే ఇస్తా ఉన్నారు. అక్కడ ఓన్లీ మొత్తం టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా దాన్ని చేసి క్యాంప్ ఆఫీస్ని చేస్తారు. అక్కడ ఎక్కడా కూడా సీఎం గారి ఫోటో లేదు, మన మంత్రి గారి ఫోటో లేదని చెప్పేసి ప్రజలందరూ వచ్చి వారి ఆవేదనను వెలిపించడం జరిగింది. గత 2 సంవత్సరాల దాదాపు 20 మాసాలుగా నిజం చూస్తూ ఉన్నాం. మా నాయకులు కానీ అందరూ సంయమనం పాటించారు. ఇంకా ఏమన్నా వారు పెడతారేమో అని చెప్పేసి అధికారులు అందరూ పెడదామని చెప్పి చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులను బెదిరేయడం, మీకెందుకే మేము చూసుకుంటాం కదా అని. నిన్న మేమందరం కూడా వెళ్ళాను. మా నాయకుడు వేనారెడ్డి గారు సీఎం గారిది, మన మంత్రి గారిది చిత్రపటం అక్కడ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా మాజీ సీఎం కేసీఆర్ గారి చిత్రపటాన్ని మేము కదిలించలేదే. మీరు చూపించిన నిన్న వీడియోలో చూపించిన కుర్చీలు మీరు పడేసినాయే, రిజిస్టర్లు మీరు చించినాయే, మేమేం దొంగతనంగా వెళ్ళలే. మా పత్రికాముఖంగా అందరూ మీడియా మిత్రులందరూ వచ్చారు, మీడియా మొత్తం కవరేజ్ చేసింది. ఆ కవరేజ్లో చూసుకోండి. ఇక వైవి గారు మాట్లాడతారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, ప్రైవేట్ నివాసానికి అనుమతి లేదని చెప్పేసి. అది ప్రైవేట్ నివాసం ఎట్లయితే వైవి గారు? మీ జగదీష్ రెడ్డి గారి ప్రైవేట్ నివాసాలు ఏమేంటియో నేను చెప్పనా? మీకు తెలుసు. ఏదో మేమేదో క్రియేట్ చేసినట్టు మేము చేసినట్టు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ మీ చిల్లర చేష్టలకు పరాకాష్ట. గత 2014 నుంచి అడ్డ మీద కూలోళ్ళని పెట్టి మీరు మా నాయకుల మీద ఎన్ని ప్రలాపనలు చేసినారో ప్రజలు గమనిస్తానే ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇది చేశారని చెప్పి అనుకుంటారు తప్పితే ప్రజలు ఎవ్వరు కూడా మేము చేశామంటే నమ్మరు. మేము పత్రికాముఖంగా ఆ వీడియో కవరేజ్ ఉన్నది, మీడియా మిత్రులను ఎవరినన్నా పిలిపించుకొని మొత్తం చూడండి. చాలా సంయమనంగా మా కార్యకర్తలందరూ చాలా సంయమనంగా క్యాంప్ ఆఫీస్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న చిత్రపటాలు మాత్రమే పెట్టేసి మళ్ళా చాలా సంయమనంగా బయటికి రావడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి గలాట చేయలేదు, ఏ ఒక్క కుర్చీ విరగొట్టలేదు. మీరు మాత్రమే తర్వాత ఆ కుర్చీలన్నింటినీ పడ్డట్టి ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో క్రియేట్ చేసినట్టు వాటిని అన్నింటినీ క్రియేట్ చేసి చేస్తున్నారు. దయచేసి మీకు మరొకసారి చెప్తా ఉన్నాము, ప్రోటోకాలు మా మంత్రివర్యులు కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎలాగైతే పాటిస్తున్నారో మీరు కూడా అలానే పాటించి ఆ చిత్రపటాలను అలాగనే ఉంచితే మంచిగా ఉంటుంది. లేకుంటే ప్రజాగ్రహానికి మీరు గురికాక తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.